మేము రీసెంట్గా చాలా యూజ్లోకి వచ్చింది and need of the hour చెప్పాలి అంటే menstrual cups are the need of the hour. ఇది menstrual cup. ఈ మెన్స్ట్రల్ కప్కి ఇది కప్, ఇది టెయిల్ ఎండ్ అంటారు. ఇది ఒక చక్కగా స్మూత్ ఒక రిమ్ ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఇది సర్విక్స్ కదా, ఇది సర్విక్స్, ఇది వెజైనా. సో మనం ఇన్సర్ట్ చేసేటప్పుడు menstrual cup ఎట్లా అంటే, చాలామందికి ఏంటంటే menstrual cup ఎట్లా పెట్టుకోవాలి చాలా వరకు menstrual cup అనగానే మెన్స్ట్రల్ కప్లు ఎట్లా పెట్టుకోవాలి, దే ఎలాగ ఇన్సర్ట్ చేసుకోవాలి, అదొక్కటే doubt.
తెలీదు మేడం నిజంగా.
See, I will explain you. Menstrual cup పెట్టేటప్పుడు ఇది సర్విక్స్ కదా, ఇది ఇది రిమ్. ఈ రిమ్ని చక్కగా ఇట్లా పెట్టి ఇది ఇలా ఫోల్డ్ చేస్తే దాని డయామీటర్ తగ్గిపోతుంది.
ఓకే, సో ఇట్లా ఈ
డా ఇట్లా జస్ట్ ఇట్లా, ఓకే, ఇట్లా కిందకి పెట్టుకున్నాక ఇది ఇలా పెట్టుకుని జస్ట్ వెజైనా నుంచి ఇలాగ పెట్టుకోవాలి.
క్వశ్చన్ సైడ్
అన్ని ఫింగర్స్ వెళ్ళవు, ఇట్లా పెట్టి వదిలేస్తే అది ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయినాక ఈ సర్విక్స్ ఏదైతే ఉందో దా ఆ సర్విక్స్, ఇప్పుడు సర్విక్స్ ఇది అనుకోండి, ఇది వెళ్ళి కూర్చుంటుంది దీంట్లో. అప్పుడు ఇది ఎయిర్ టైట్ అయిపోతుంది. ఎయిర్ టైట్ అయిపోయి అది బయటికి రాదు, వాక్యూమ్ క్రియేట్ అవుతుంది.
బయటికి రా. ఓకే,
మనం సడన్గా వాక్యూమ్ క్రియేట్ చేస్తున్నాం, ఇట్లా లోపలికి ఇట్లా అన్ని ఫోల్డ్ చేసి ఓపెన్ చేయడంతో వాక్యూమ్ క్రియేట్ చేస్తున్నాం. ఎప్పుడైతే వాక్యూమ్ క్రియేట్ చేసి, ఇప్పుడు మనకు చూడండి స్టిక్ ఆన్స్ ఉంటాయి మనకి గ్లాసెస్ పైన, ఇంట్లో ఏదైనా పెట్టేటప్పుడు అది ఏం చేస్తారు, ఇట్లా పెడతారు స్టిక్ ఆన్స్, అంతేనా?
అంతే.
సేమ్ ప్రాసెస్ అన్నమాట. అట్లా ఇట్లాగా ఇలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టడంతో వాక్యూమ్ క్రియేట్ అవుతుంది. వాక్యూమ్ క్రియేట్ అయ్యి ఆ వాక్యూమ్లో సర్విక్స్ వెళ్ళి కూర్చుంటుంది. సర్విక్స్ వెళ్ళి కూర్చుంటుంది. ఇది మన వెజనల్ ఆరిఫైస్, లైక్ మన హైమన్ వెజైనల్ ఆరిఫైస్ దాటి రాదు.
ఓకే, ఇంకా పైకే ఉంటుంది అది, బయటకి ఏం ఇంతే.
ఇది బయటకు అసలు కనబడదు.
ఓకే
మీ ప్యాంటీ లైన్ ఇక్కడ ఉంటే అది దాని నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫ్యూ సెంటీమీటర్స్ లోపలికే ఉంటుంది. సో ఇంత చక్కగా ఈజీగా ఇన్సర్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
అది ఇన్సర్షన్ అట్లా. రిమూవల్ ఎట్లా, ఈ రిమూవల్ ఇట్లానే ఉంటుంది కదా. ఇది ఇలా ఉన్నప్పుడు మన టూ ఫింగర్స్ని మాత్రమే లోపలికి పెట్టి జస్ట్ ఒక్కసారి ఎక్కడైతే మనకి టిప్ ఎక్కడ తెలుస్తుందో అక్కడ ఇట్లా నొక్కి పెడితే వాక్యూమ్ రిలీజ్ అయిపోతుంది. వాక్యూమ్ రిలీజ్ అయిపోతే అప్పుడు అదే దాన్ని అలా కంప్రెస్ చేస్తూ ఈ టిప్ని ఇట్లా లాగేస్తే ఇలా బయటకు వచ్చేస్తుంది.
బయటకి.
బయటకు వచ్చి అక్కడ స్పిల్లేజ్ ఉండదు మనకి. మనకి నార్మల్గా మెన్స్ట్రేషన్లో eighty M L to hundred M L కన్నా మ్యాక్స్ బ్లడ్ లాస్ ఉండదు. ఈ కప్పే హోల్డింగ్ కెపాసిటీనే చాలా ఎక్కువ.
ఈ పర్ డే అంటే లైక్ మన ఓవరాల్గా on an average eighty M L blood loss ఉంటే ఈ కప్పు హోల్డ్ చేసేదే దగ్గర దగ్గర మనకి అంతవరకు ఉంటుంది. ఈ దీనికి ఇక్కడ మార్కింగ్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, దీనికి దీనికి ఇక్కడ ఏమి ఇచ్చాడు, seven point five fifteen M L అని ఉంది. సో ఆన్ అన్ యావరేజ్ మనం ఒక కప్ మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు, అంటే లైక్ మనం ఇంటి దగ్గరే పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కప్పు తీయాల్సిన అవసరం ఉంటుంది. Many a times almost sixty to seventy percent of the విమెన్కి, only ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉమెన్కి మాత్రమే కొంచెం ఇది ఓవర్ఫ్లో అవ్వచ్చు. అయితే చాలా మందికి ఏంటంటే ఏమో ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఓవర్ఫ్లో అవుతుంది.
ఓవర్ఫ్లో అయిపోతుంది, అర్థం అవ్వదు.
ఓవర్ఫ్లో అయిపోతే చాలామందికి ఈ కప్పు నిండిపోతే మనకి ఎలా తెలుస్తుంది, కప్పు నిండిపోయి బయటకు వచ్చేస్తుందేమో, ఈ కప్పు బయటకు తన్నుకొస్తుందేమో అనే డౌట్. ఈ కప్కి ఇక్కడ లీక్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ this cup has almost one two three four leak points. So ఈ మెన్స్ట్రుయేషన్ ఫ్లూయిడ్ ఏదైతే ఇక్కడ నిండిపోయిన తర్వాత ఎప్పుడు కూడా మెన్స్ట్రుయేషన్ ఫ్లూయిడ్ ఇట్లా సెడిమెంట్ అయితే కిందకి బ్లడ్ క్లాట్ అయిపోతుంది, పైకి వాటర్ లాగా ఉండిపోతుంది. ఆ వాటర్ ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి లీక్ అవుతూ ఉంటుంది. లీక్ అయ్యి అది మనకి బయటికి ఈ సర్ వెజైనా నుంచి తెలుస్తుంది. సో పీరియడ్ మనకి పీరియడ్ స్టార్ట్ అయింది అని మనకు సెన్సేషన్ తెలుస్తుంది కదా, so same type of sensation తెలుస్తుంది. అంటే దాని అర్థం ఏంటి, ఇది లీక్ అయ్యి ఎక్సెస్ ఫ్లో అవుతుంది అని అర్థం. అది తెలియంగానే నియరెస్ట్ వాష్రూమ్కి వెళ్ళిపోయి ఈ కప్ని ఇట్లాగా ఎంటీ చేసేసి కంటెంట్ త్రో చేసి జస్ట్ ట్యాప్ వాటర్ దగ్గర రిన్స్ చేసేసి ఇట్లా డ్రై, మీ దగ్గర డ్రై వైప్ ఉందనుకోండి, టిష్యూ ఉందనుకోండి, జస్ట్ టిష్యూతో తుడుచుకొని మళ్ళీ రీఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. అంత సింపుల్ అనమాట. అదే లేదనుకోండి, మీ దగ్గర మల్టిపుల్ ప్యాడ్స్ చేంజ్ చేసుకోవాలి, ప్యాడ్కి డిస్పోజింగ్ ఎక్కడ డిస్పోజ్ చేయాలి, ప్యాడ్ని ఎక్కడ డిస్పోజ్ చేయాలి, ఆ ప్యాడ్ని ఎలా క్యారీ చేయాలి, ఎక్స్ట్రా ప్యాడ్ని క్యారీ చేయాలి, డిస్పోజ్ చేసే చేసేదానికి ప్లేస్ లేకపోతే దాన్ని పట్టుకొని తిరగాలి. అండ్ తర్వాత ఆ ప్యాడ్ కనుక లీక్ అయితే మళ్ళీ మనకి అది డిస్కంఫర్ట్, ఇంకొకటి లేకపోతే అది నిండిపోతే కనుక you know ఒక కైండ్ ఆఫ్ వెట్నెస్, డిస్కంఫర్ట్ అవన్నీ ఎక్కువ.
ఇంకోటి లేకపోతే
సో అంత సింపుల్ జాబ్ this is. ఇది ఇప్పుడు menstrual cup కదా, ఈ మెన్స్ట్రువల్ కప్లో ఇది ఇందులో నేను వాటర్ వేసాను For demonstration.
హ్మ్. అవును. Okay.
ఇప్పుడు దీనికి అంటే లైక్ నేను ఫుల్గా వేసాను వాటర్, అంటే దాని అర్థం ఏంటి అంటే నిండిపోయింది menstrual cup.
హ్మ్. నిండిపోయింది.
దీనికి ప్రెషర్ రిలేటెడ్ వాక్యూమ్ కాబట్టి ఈ పక్క నుంచి ఇట్లా ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇట్లా ఒక చిన్న డ్రాప్, ఇట్లా చిన్న డ్రాప్ లా ఈ ప్రెషర్ ఎప్పుడైతే ఉందో మనకి పైనుంచి మెన్స్ట్రువల్ బ్లడ్ వచ్చినప్పుడు ప్రెషర్ వస్తుంది కదా, ఎప్పుడు కూడా ఒక క్లాట్ లాగా బయటకు వస్తుంది.
ఆ, చిన్న డ్రాప్లెట్స్ లాగా పడుతూ ఉంటే అర్థం అయిపోతుంది మనకు. ఆ,
ఆ క్లాట్ వచ్చినప్పుడు కిందని ప్రెషర్ వస్తుంది, కింద ప్రెషర్ వచ్చి ఇట్లాగా లీక్ పాయింట్ దగ్గర నుంచి ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఎయిర్ వ్యాక్యూమ్తో అట్లా ఒక్కొక్క డ్రాప్ పైకి వస్తూ ఉంటుంది.
సో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి.
ఈ డ్రాప్ వచ్చినప్పుడు ఆ డ్రాప్ వచ్చినప్పుడు దాని అర్థం ఏంటంటే లీక్ అవుతుంది అనే అర్థం అనమాట. సో అట్లా లీక్ అయినప్పుడు మనం ఇండికేటర్ చేంజ్ చేసుకోవాలి అనే ఇండికేటర్.